BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్సెల్ రెడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంకి వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు గారు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలన్నారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని, చిత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీ సాయినాథ్ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదుదారులు సమగ్రంగా పరిశీలించి, త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణ చర్యలు తీసుకుని ప్రజలు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 35 ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.